హీరోయిన్ తో చేసిన మెలడీ బాగుంది.
సాంగ్ పేరు
శశిరేఖ సాంగ్ ఉంది కదా, అది
కాంబో ఎలా అనిపించింది వెంకటేష్ గారు?
బాగుంది, కొత్తగా వెరైటీగా ఉంది
ఈ సంక్రాంతికి పెద్ద బ్లాక్ బస్టర్ ఉంటారా
అని అనిపిస్తుంది తప్పకుండా.
అంటే ఏమంటారు? అంటే మూవీని
నాకైతే బ్యాక్గ్రౌండ్ బాగా ఎలివేట్ చేసింది, చాలా నచ్చింది. హీరోని ఎలివేట్ చేసిన బ్యాక్గ్రౌండ్ ట్రాక్ చాలా బాగుంది.
చిరంజీవి గారు బాగా నయనతార ఎలా ఉంది?
బాగుంది.
స్టెప్స్ ఎలా ఉన్నాయి?
బాగా ఈ ఏజ్ లో కూడా ఆయన ఫ్యాన్స్ కోసం అలా ట్రై చేసి చేయడమే చాలా గ్రేట్. సో హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
మేడం, మీరు పాత సినిమాలు చిరంజీవి చూసు చూసుంటారు కదా, ఇప్పుడు అవన్నీ గుర్తొచ్చినాయా?
చాలా చూసానంటే ఆ గుర్తు చేశారు కదా మాటి మాటికి చేసి, బాగుంది.
ఇప్పుడు ప్రజెంట్ యూత్ కి వెంకటేష్ చిరంజీవిని పరిచయం చేయాలి అని చెప్పేసి అన్నారు డైరెక్టర్, కనెక్ట్ అవుతుంది అయ్యారా?
అయి సక్సెస్ అయ్యారు అయ్యారు తప్పకుండా.
పక్కా సంక్రాంతి సినిమాలు వచ్చి వెంకటేష్ గారి సీన్ అంటే వెంకటేష్ గారి కథ అవసరమైందా లేకపోతే ఏమన్నా ఇరికింది పెట్టాలా అన్నట్టు ఏమన్నా అనిపించిందా?
అలా ఇరికించినట్టు ఏం లేదు, బానే ఉంది, ఫ్లోలోనే అనిపించింది. అలా అని స్టోరీలో ఏం పార్ట్ కూడా కాదు, బట్ అలా ఏం లేదు, బాగుంది.
ఇప్పుడు ఇబ్బంది సో ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చేశారంటే
బాగుంది.
ఓవరాల్ గా అనిల్ రావిపూడి మీద
Please keep up the good work, చాలా బాగుంది.
చాలా నచ్చే కామెడీ ఉంది. So it's very very nice.
Anil Ravipudi సంక్రాంతికి మరి ఎయిట్ కొట్టేసినట్టు.
Hit ఏంటి, super hit, whatever hit, ఇంకేమైనా హిట్ ఉంటుందంటే అంతా కొట్టేసినట్టే.
సంక్రాంతి విన్నర్.
ఆ, సంక్రాంతి విన్నర్.
మేడం, వెంకటేష్ గారి క్యారెక్టర్ అంటే కథకు అవసరమై పెట్టారంటారా లేకపోతే ఏమన్నా హైప్ కోసం పెట్టారు?
అది మనం అలా స్పెసిఫిక్ గా మనం ఏం చెప్పలేము, కానీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కి అయితే చాలా బాగుంది అండి. ఇద్దరు జోడీ కూడా చాలా బాగుంది.
పక్కా సం- పక్కా సంక్రాంతి సినిమా అనొచ్చు.
పక్క సంక్రాంతి సినిమా. అసలు యూజువల్ గా వెంకటేష్ సార్దే వస్తూ ఉంటుంది సంక్రాంతికి, ఇప్పుడు సంక్రాంతికి ఇలా వచ్చారు అనుకోవాలి.
ఇప్పుడు ప్రజెంట్ హీరోలతో ఆ, చిరంజీవి గారు ఇంకా పక్కా పోటీ పడతారు.
కంపీట్ చేయగలుగుతారనా? అసలు కామ్ అంతే అంతే.
కాంపిటీషన్ లేదు బాస్, కాంపిటీషన్ ఇప్పుడు ఇప్పుడున్న యాక్టర్స్ కంపీట్ చేయాలి.
మా ఇంట్లో అసలు చిరంజీవి మూవీ అంటే, వెంకటేష్ మూవీ అంటే వచ్చేస్తారు ఎక్కడైనా, నైట్ నైట్ కానీ ఎప్పుడు కానీ కంపల్సరీ. నేను వద్దు రానంటే కూడా మా ఆయన తీసుకొస్తారు, అంత ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో అయితే.
థియేటర్ లో ఓజీ తర్వాత ఈ సినిమాకి ఆ వైపు వచ్చింది అంటున్నారు, కరెక్టేనా?
నాకైతే ఓజీ కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది.
అన్న ఇప్పుడే ఆ ప్రీమియర్ చూశాను. ఏది మన మన శంకర్ వరప్రసాద్. అంటే ఎందుకు స్ట్రక్ అయ్యానంటే ఆనందంలో మాటలు కూడా రావట్లేదు. నేను చాలా డిసప్పాయింట్ తోటి వచ్చాను సినిమాకి. ఎందుకంటే రాజాసాబ్ పోయింది. నేను రాజాసాబ్ ఆ, చాలా ఎక్స్పెక్టేషన్ తోటి పెట్టుకొని పోయాను. నాకు ఈ ఈ మూవీకి అసలు ట్రైలర్ చూసినప్పుడు అరే పోయినట్టే రా ఈ సినిమా అని నేను అనుకున్నాను. జీరో ఎక్స్పెక్టేషన్ తోటి వచ్చాను. బట్ నా ఎక్స్పెక్టేషన్ కి మించిందన్న. ఫ్యామిలీ ఆడియన్స్ ఏదైతే అనిల్ గా- అనిల్ గారి మీద పెట్టుకున్నారో ఆ ట్రస్ట్ ని హండ్రెడ్ కి two hundred percent just justify చేశాడు. అసలు సెవెంటీ ఇయర్స్ ముసలా అబ్బాయి కూడా ఈ ఈ చలికాలంలో ఇప్పుడు వచ్చి నేను సినిమా చూసానంటే మీరు అర్థం చేసుకున్న స్టేట్మెంట్ ఇస్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ రేపటి నుంచి అయితే అసలు సినిమా అయితే ఆ టికెట్ ముక్క దొరకదు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మామూలుగా లేదు సినిమా. ఆ మేజర్ గా చెప్పాల్సింది చిరంజీవి గారి వెంకీ వెంకీ గారి కాంబినేషన్ లో వచ్చే సీన్స్ అయితే హిలీరియస్ గా వర్కౌట్ అయ్యాయి. అనిల్ గారు ఆ సీన్స్ ని రివీల్ చేయకపోవడమే న్యాయమైంది. సో మొత్తానికైతే సినిమా అయితే బ్లాక్ బస్టర్. ఒకటే చెప్తున్నా, ఈ సంక్రాంతికి క్లియర్ విన్నర్ అనిల్ రావిపూడి.
సో సంక్రాంతికి అయితే పక్క బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. అనిల్ రావిపూడి మళ్ళీ ఇంకొకసారి బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఈసారి ఇండస్ట్రీ కొడతాడు హండ్రెడ్ పర్సెంట్. సో మెయిన్ గా పాజిటివ్ ఏంటంటే ఆ, చిరు గారి వన్ మ్యాన్ షో మొత్తం ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ ఎండ్ వరకు మొత్తం ఆయన భుజాల మీద మోసాలనిపించింది. ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే మేము ఓల్డ్ చిరుని చూసామో మళ్ళీ అదే చిరుని చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఎవరు ఈ లెవెల్లో చిరు గారు అయితే వాడుకోలేదు. జనరల్ గా మనకి ఆ, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అంటారు కదా, బాస్ బ్యాక్ అని చెప్పి, అది కాదు, అఫీషియల్ గా ఎంఎస్ అని చెప్పుకోవచ్చు. బాస్ బ్యాక్ వరకు ఎక్స్ట్రాడనరీగా పడ్డాయి. తన ఎమోషన్ సీన్స్ అయినా, ఫస్ట్ హాఫ్ లో పడ్డ ఎమోషన్ సీన్స్ అయినా, లేదంటే కొన్ని కామెడీ డైలాగ్స్ అయినా, లేదంటే తన డాన్స్ అయినా, హుక్ స్టెప్ అయినా సరే ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. మొత్తం థియేటర్ టాప్ లేచిపోయింది.
అండ్ అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఎలా అనిపించింది?
అది మామూలుగా రాలేదు అసలు. సో అక్కడ వరకు ఒక లెక్క, అక్కడ నుంచి ఒక లెక్క అని చెప్పుకోవచ్చు.
ఆ,
ఆ ట్వంటీ మినిట్స్ మొత్తం థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది, మామూలుగా లేదు. ఆ సాంగ్స్ ఏవైతే ఓల్డ్ సాంగ్స్ రిఫరెన్స్ పెట్టుకొని ఆ రిఫరెన్స్ వరకు ఎక్స్ట్రాడనరీగా పడ్డాయి.
ఆ,
ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ స్టోరీ, మనం ఆల్రెడీ విశ్వాసం వాటిలో చూసిన రొటీన్ స్టోరీ, కానీ దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ పెట్టి ఒక జనాలు ఎలా అయితే మనం బాస్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అలాంటివన్నీ పెట్టుకున్నారు.
ఆ,
సో ఎక్కడ కూడా ఒక స్టోరీ అని పక్కన పెట్టుకుంటే తప్ప మీరు ఎంత వేలు పెట్టలేదు కదా, ఎక్కడ ఒక నెగిటివ్ అయితే కనిపించదు.
ఆ.
జనరల్ గా మనం ఆ, అనిల్ రావిపూడి మూవీస్ లో ఏదో రొటీన్ ఉంటాయి, లేదంటే ఒక క్రింజ్ లా ఉంటాయి అనుకుంటాం కదా. వన్ పర్సెంట్ క్రింజ్ కాదు కదా, వన్ పర్సెంట్ ఒక వల్గర్ డైలాగ్ కూడా లేదు. మీరు పండగ వచ్చి ఏదైతే ఒక ఫ్యామిలీతో చూద్దాం అనుకుంటారో దానికైతే హండ్రెడ్ పర్సెంట్ అనిల్ రావిపూడి న్యాయం చేశాడు. సో లాస్ట్ డికేట్ లో అయితే the best director అని చెప్పుకోవచ్చు.
భీమ్స్. ఆ,
అండ్ మెయిన్ ఇదేంటంటే సాంగ్స్ వరకు మాత్రం మామూలుగా ఇవ్వలేదు. సో కొన్ని బిగ్ సాంగ్స్ కూడా రిలీజ్ చేయలేదు, అవి చాలా బాగా పోయాయి.
ఓకే.
సో సెకండ్ హాఫ్ లో వచ్చే ఆ కాంబినేషన్ సాంగ్స్ అయినా సరే లేదా ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. అండ్ క్లైమాక్స్ బీజం కూడా అదిరిపోయింది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ అంటే అక్కడక్కడ కొంచెం బీజం ఎక్కువ తక్కువ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ నెక్స్ట్ లెవెల్ ఇది చాలు పంటకి. సో హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీ అయితే అవుతుంది. సో దాంట్లో అయితే నో డౌట్.
అంతే
ఆ దుప్పటా కప్పుకోవడం కప్పుకొని పడుకోవడానికి తీసుకొచ్చారా లేకపోతే వెంకటేష్ గారు కప్పుకోవడానికి?
బాస్ అంత ప్రేమగా చెప్పాడు కదా చలిగా ఉంటుంది అని తీసుకొచ్చాం.
తీసుకురా. ఆ.
సో చాలా బాగుంది, చాలా బాగుంది. ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్మెంట్ అవ్వరు.
అలా వెంకటేష్ గారి క్యారెక్టర్ బిజినెస్ కోసం పెట్టారా లేకపోతే కథకు అనుగుణంగా?
లేదు లేదు, కథకి త- కథకి తగ్గట్టే పెట్టుకున్నారు. ఎక్కడ కూడా అన్నెసరిగా పెట్టారు, ఈ సీన్ అన్నెసరిగా పెట్టారు, ఇది బాగాలేదు అని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. సో మీరు వచ్చి టూ అవర్స్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. బట్ ఓన్లీ ఇదేంటంటే స్టోరీ లేదు, లేదంటే ఇది రొటీన్ అలా అన్ని పక్కన పెట్టుకునే మాత్రం మీకు two and half two hours మాత్రం ఫుల్ మీల్స్ అయితే పెడతారు ఎంటర్టైన్మెంట్ లో
అసలు ఆ థాట్ రానికుండా చేస్తారంటారా మూవీ?
డెఫినెట్ గా. ఎందుకంటే ఇప్పుడు జనరల్ గా వచ్చేటప్పుడు కాకుండా మీకు అసలు వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది.
అది కాదు.
ట్వంటీ మినిట్స్ కూడా ఇలా వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది. ఆ లెవెల్ లో ఉంది, చాలా బాగుంది. ఇద్దరు వాళ్ళిద్దరు కామెడీ టైమింగ్స్ అయినా లేదంటే మంచి డైలాగ్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ మెయిన్ ఇంకొక పాజిటివ్ ఏంటంటే అనిల్ రావిపూడి అమ్మాయిలు పల్స్ బాగా పట్టేశాడు. And wife and husband pulse బాగా పట్టేశాడు. వాళ్ళ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు థియేటర్లో అయితే సరే. మనకి సంక్రాంతి వస్తున్న ఏదో ఫస్ట్ హాఫ్ వరకే కొంచెం కనెక్ట్ అవ్వచ్చేమో కానీ ఇక్కడ మాత్రం సెకండ్ రెండు హాఫ్స్ లో మాత్రం నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పుకోవచ్చు.
నయనతార గారితో కామెడీ బాగుందా, ఎమోషన్ బాగుందా? నయనతార గారు ఎలా ఉంది?
పెద్ద ఎమోషన్ సీన్స్ ఏం లేవు ఆవిడతో, కాకపోతే సెకండ్ హాఫ్ లో వచ్చే కామెడీ సీన్స్ అవి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. సో వాళ్ళిద్దరు కన్వర్జేషన్ అయినా సరే, లేదంటే రొమాంటిక్ కొన్ని సీన్స్ అయినా సరే అవి నెక్స్ట్ లెవెల్ వచ్చాయి. అండ్ ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో శశిరేఖ సాంగ్, సెకండ్ సాంగ్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రాడినరీ గా వచ్చింది. హుక్ స్టెప్ కంటే అది ఇంకా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది.
నయనతార ఎలా ఆయన సీక్రెట్ కాప్ ఏమన్నా అని చెప్పారా?
ఆ?
షూట్ లో కనిపించారు కదా కొన్ని సీన్ లో, ఆయన ఏంటి ఆఫీసరా లేకపోతే సీక్రెట్ కాపా?
అలాంటి రివీల్ చేయకూడదు, స్టోరీ రివీల్ చేయకూడదు. బట్ ఆయన ఉన్న ట్వంటీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా మీకు డల్ మూమెంట్ ఉండదు. ఎక్స్ట్రా ఉంది అదైతే. అండ్ మెయిన్ కూడా ఏంటంటే ఇది ఇలా వాడుకోవాలి బాస్ ని. ఇది వింటేజ్ సినిమా, ఇది కామెడీ, ఇది వింటేజ్ హీరోని చూడొచ్చు.
పార్ట్ టూ ఏమన్నా వదిలారా?
అలా ఏం పెట్టలేదులే కానీ
సత్య గారి కామెడీ ఎలా అనిపించింది అంటే?
ఒక రెండు సీన్ ఒక సీన్ ఉంది దాని వరకు. సో అవన్నీ రొటీన్ అయినా సరే మొత్తం బాస్ ఎంతమంది మీ స్క్రీన్ లో ఉన్నారు, పది మంది ఉన్నా సరే మీకు బాస్ ఒక్కడే కనిపిస్తాడు. ఎందుకంటే ఆ లెవెల్లో మోసాడు బాస్.
సంక్రాంతి పక్కా సినిమా సార్.
క్లియర్ వెళ్ళాలి.
రాజా సాబ్ ఈ సంక్రాంతి చిరు సాబ్దే రాసి పెట్టుకోండి.
ఓకే.